న్యూస్ మీ స్వరం పరిచయం శాతవాహన కి స్వాగతం మంచిర్యాల జిల్లా తాండూరు మండల కేంద్రంలోని ఐబీ చౌరవస్థాలో ఆటో యూనియన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ ఆటో డ్రైవర్ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు అధ్యక్షులు మహమ్మద్ హబీబ్ పాషా కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలన్న సందేశాన్ని అందిస్తూ మద్యం సేవించి వాహనం నడపరాదని డ్రైవర్లకు విజ్ఞప్తి చేశారు ఆర్థిక ఇబ్బందుల వల్ల డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితులలో ప్రభుత్వం తన వాగ్దానాలను నెరవేర్చాలని ఆయన కోరారు ఈ వేడుకలో యూనియన్ నాయకులు కొత్త శంకర్ సుధాకర్ చంద్ఖాన్ తదితరులు పాల్గొన్నారు ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా తాండూర మండల ఆడేళ్ళు మండల నాయకులకి అలాగే మా తోటి ఆటో కార్మికులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు మరియు అలాగే ఆటో ప్రపంచ ఆటో కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు ఆటో కార్మికు అందరికీ ముఖ్య సందేహం ఏంటంటే ఎన్ని ఉన్నా కూడా మనం ఈ కార్యక్రమాలు జరుపుకోవడం చాలా ఆనందం అలాగే మన ఎరుక మన కుటుంబాలు ఉన్నాయి కాబట్టి ప్రతి డ్రైవర్ కూడా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ఏ ఒక్కరికి కూడా ప్రమాదం జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకుండా ప్రతి ఒక్కరిని కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని బండి పేపర్లు కూడా ఇన్సూరెన్స్ కానీ ఏవైనా అన్నీ కరెక్ట్గా ఉంచుకొని ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ అలాగే ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి మనం వివరం వ్యతిరేకం కాదు కాకపోతే ప్రభుత్వం మా మాయందు దయకలిచి ఇది జరగబోయే అసెంబ్లీ సమావేశంలో ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు చనిపోయిన డ్రైవర్లకు ఇరవై లక్షల ఎక్స్జేసా అలాగే మాకు ఏవైతే మేనిఫెస్టోలో పెట్టినో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అని చెప్పి అవి కూడా మా ఎందుకు దయచేసి వీరైతే తొందరగా ముఖ్యమంత్రి వారులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మా పట్ల దయచేసి తొందరగా ఈ కార్యక్రమాన్ని అవన్నీ శాంక్షన్ చేయాలని ఈ పత్రికా ముఖంగా ఈ మీడియా మిత్రుల వేదికగా తెలియజేస్తూ ముగిస్తుంది అనగా ఆగస్టు ఒకటో తేదీ ప్రపంచ ఆటో కార్మికుల దినోత్సవం పురస్కరించుకొని ప్రపంచ ఆటో కార్మికుల మరియు తాండ్రో ఆటో కార్మికులు ఆటో డ్రైవర్ దినోత్సవం శుభాకాంక్ష తెలియజేస్తూ ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో ఆటో కార్మికులు జీవనం సాధించడం చాలా దుర్భరంగా తయారైంది అటు ఫైనాన్స్యలు కట్టుకోలేక పిల్లంపుల్ పిల్లలు పోషించలేక పరిస్థితి ఏర్పడ్డది అప్పులపాలే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఇటువంటి దీన పరిస్థితుల్లోనైనా ఈ కార్యక్రమాన్ని జరపడం కేవలం ఆటో కార్మికుల ఐక్యత కోసమే ఇలా ఆటో కార్మికులు ఏకాడంలో ఉండి ముందు ముందు జరిగే కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన ఆటో మిత్రులందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆటో కార్మికుల సమస్య గురించి మా కొత్త శంకర్ నిరశ్ గారు మాట్లాడడం ఈరోజు ఆగస్టు ఫస్ట్ అటో ఆటో డ్రైవర్ల జీవితాన్ని పురస్కరించుకొని తాండూరు మండల ఆటో నేను ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరపడం ఎంతో సంతోషకరమైన విషయం కానీ ఎన్నో ఆటో డ్రైవర్ల విశేష విషయాలపై ఎంత రుచురుకులు ఉన్నప్పటికైనా కూడా ఈ జరపడము మాకు ఎంతో సంతోషంగా ఉంది కానీ కొన్ని ఇంత కష్టకాలంలో కూడా మా డ్రైవర్లు ఎలాంటి కష్టాలు ఉన్నప్పటికైనా కూడా ఇప్పటి నేటి నుంచి అయినయ్య డ్రైవర్ చనిపోయిన గారికి వెళ్ళి ఇప్పటి వరకు కట్టప్ప గారి మదర్ చనిపోయిన వారికి పద్నాలుగు పద్నాలుగు పదిహేను గంటల బియ్యం ఆ మేము వారికి దానం డొనేషన్ ఇచ్చుకుంటూ ఈ యూనియన్ ముందుకు రాగుతున్నాం కాబట్టి ఇలాంటి ఇలాంటి సేవా కార్యక్రమాలు వెళ్ళి కూడా ముందుకు జరగాలని కోరుకుంటూ ప్రతి డ్రైవర్ సాయ సహకాలు అందుకోవాలని సహాయ సహకాలు మాకు అందించాలి